పవన్ కళ్యాణ్ తో నా జీవితంలో సినిమా చేయనంటోందట అనుష్క శెట్టి. అనుష్క శెట్టి గురించి మనకు తెలిసిందే, టాలీవుడ్లో హాటెస్ట్ బ్యూటీ అని చెప్పొచ్చు. ఒకప్పుడు ఉన్నటువంటి అనుష్క గ్లామర్ ఇప్పటికీ కూడా అలాగే ఉంది. ఆమె సినిమాలు చేయాలని డైహార్డ్ ఫ్యాన్స్ స్టిల్ కోరుకుంటున్నారు. ప్రభాస్తో ప్రేమ పెళ్లి లాంటి విషయాలతో ఎప్పుడూ సెన్సేషనల్గా మారినటువంటి అనుష్క రీసెంట్గా అయితే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా కూడా మంచిగా ఆడడంతో మళ్ళీ ఆమె రీస్టార్ట్ అవుతుంది అనుకున్నారు. కానీ మళ్ళీ ఆమె లిటిల్ పాజ్ ఇచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒక సినిమా ద్వారా వస్తోందని, క్రిష్ దర్శకత్వంలో ఆమె ఒక సినిమా చేయబోతుందని, ఇది లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్ అంటూ అంటున్నారు. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సినిమా చేయడమే తన లక్ష్యం అంటోంది మన అనుష్క. సో తాజాగా అనుష్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టమని, ఆయనతో ఒక సినిమా చేయాలి అని అంటోంది. మరి అనుష్క కోరుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ అవకాశం ఇస్తారా? ఆయన సినిమా చేయాలంటేనే ఇంకో 2 ఏళ్లు పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడానికే ఆ సమయం పడుతుంది. రాజకీయాల వల్ల ఆయన మొత్తం దాదాపు ఒక సంవత్సరం పాటు అన్ని సినిమాలు హోల్డ్లో ఉన్నాయి. కాబట్టి ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత సినిమాలు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టమని, మరి ఆయన మనస్తత్వం, వ్యక్తిత్వం గురించి చాలాసార్లు విన్నాను అని చూశాను. కానీ అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా సో ఒక స్టార్ హీరోగా మరి చూడాలి, పక్కన ఆయనతో పాటు యాక్ట్ చేయాలి అని అనిపిస్తోందని, మరి నా కెరియర్లో పవన్ కళ్యాణ్ గారికి హీరోయిన్గా ఒక్కసారైనా చెయ్యాలి అని అంటుంది మన అనుష్క. సో అనుష్క కోరిక త్వరలోనే నిజం కావాలని కోరుకుందాం.